Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో పాత గాజులను ఉపయోగించి రెండు మంచి డెకరేషన్ ఐటమ్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఇవి చిన్న పిల్లల బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి నేను 3 తీసుకుని ఒకదాని మీద ఒకటి పెట్టి గ్లూతో అంటించుకున్నాను. ఇలా అంటించుకున్నాక ఇవి నల్లగా అయిపోయినాయి కదా, నేను దీని మీద గోల్డ్ పెయింట్ వేసాను, లుక్ బాగుంటుందని. తర్వాత నేను ఇది ఇనుప తీగ తీసుకున్నాను. ఇది సన్నగా ఉందని నేను 2 వరుసలు తీసుకున్నాను. ఒకవేళ లావు ఇనుప తీగ అయితే ఒక వరుస తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇనుప తీగని యూ షేప్లో ఇలా మడుచుకోవాలి. ఈ ఇనుప తీగని మనం గాజుకి అటువైపు ఇటువైపు యూ షేప్లో మనం ఇలా చుట్టేసుకోవాలి. మనకి ఇలా షేప్ వస్తుంది కదా. తర్వాత నేను దీని మీద గ్లూ గన్తో ఒక గోల్డ్ కలర్ లేస్ని అంటించాను. ఇది సిల్వర్ కలర్లో ఉంది కాబట్టి ఇనుప తీగ నేను దీని మీద అది కవర్ అయ్యేటట్టు ఇలా గోల్డ్ కలర్ లేస్తో అంటించాను, బాగుంటుందని. లేకపోతే ఆ తీగకి గోల్డ్ కలర్ పెయింట్ వేసుకున్నా బాగుంటుంది, గోల్డ్ కలర్ లేస్ లేకపోతే. తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకున్నాను చిన్నవి. కింద పార్ట్ కట్ చేశాను. ఇలా పై పార్ట్ కూడా మనకి స్మూత్గా ఉంటుంది కదా, ఆ పార్ట్ ఇలా కట్ చేసుకుని మళ్ళీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకున్న వాటిని మనం 4 రేకుల ఫ్లవర్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి అలా మడతలు లేకుండా స్మూత్గా ఉంటుంది. లేకపోతే బటర్ఫ్లై షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా జస్ట్ ఒక 4 రేకుల ఫ్లవర్ లాగా కట్ చేశాను. మొత్తం ఇలాంటివి ఫ్లవర్స్ మనకి ఒక్కొక్క దానికి 4 కావాలి. ఇదిగోండి, మొత్తం ఇలా కట్ చేసుకున్నాను. వీటికి కూడా నేను గోల్డ్ కలర్ పెయింట్ వేసాను. ముందైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం అంటించుకున్నాకైనా వేసుకోవచ్చు. ఇలా గోల్డ్ కలర్ పెయింట్ ఫస్ట్ ఒక కోట్ వేసి ఆరబెట్టాక అది పూర్తిగా ఆరాక మళ్ళీ రెండో కోట్ వేసుకుంటే మనకి చాలా మంచి లుక్ వస్తుంది.
ఇలా ఫస్ట్ కోట్ వేసినప్పుడు ఇలా మనకి పల్చగా ఉంది, అంతగా మంచి లుక్ అయితే రాలేదు. ఒకసారి ఇలా వేసి ఈ కలర్ పూర్తిగా వారాక రెండో కోట్ వేసుకోవాలి. నేను అవి పెయింట్ వేసి ఆరబెట్టాను. తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా, దీనికి నేను ఇలా గోల్డ్ కలర్ రిబ్బన్తో పైన ఇలా చిన్న ముడి వేసుకున్నాను థ్రెడ్కి. ఇవి మనం క్యాండిల్స్ పెట్టుకునే లాంతర్ లాంటివి. ఇవి గుమ్మానికి అటు ఇటు అయినా తగిలించుకోవచ్చు, లేకపోతే వాల్కి ఆ చివర ఈ చివర అయినా తగిలించుకోవచ్చు. అయితే ఎక్కడైనా కార్నర్స్లో అయినా తగిలించుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కొంచెం పొడుగ్గా ఉండేటట్టు నేను రిబ్బన్ని ఇలా ముడి వేసుకున్నాను. మనం ఇందాక తయారు చేసుకున్నాం కదా గోల్డెన్ కలర్వి ఫ్లవర్స్ని మనం ఇలా అటు సైడ్ 2 ఇటు సైడ్ 2 అంటించుకోవాలి. గ్లూ గన్తోనే అంటించాను. గ్లూ గన్ లేకపోతే నార్మల్ గ్లూతో అయినా అంటించుకోవచ్చు. ఇది ప్లాస్టిక్ కదా, గ్లూ గన్ వేడికి తొందరగా కొంచెం బెండ్ అవుతాయి. అందుకని ఎక్కువ వేడి కాకుండా కొంచెం తక్కువ వేడిలో గ్లూని తీసుకోవాలి. దీనిపైన కొంచెం ఎంటీగా అనిపించింది. దీని మీద నేను చిన్న చిన్న మిర్రర్స్ని అంటించాను, ఒక మిర్రర్ని. ఇప్పుడు మంచిగా ఉంది కాస్త లుక్. ఇలా అటు ఇటు 4 పువ్వులకి అంటించేసుకోవాలి. మనకి ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది. నేను ఇలా 2 చేశాను. నా దగ్గర మొత్తం 6 గాజులు ఉన్నాయి, అందుకని ఇట్లా 2 చేశాను, 3 3 గాజులు తీసుకుని. తర్వాత నేను దాంట్లో ఇవి టీ తాగే గాజు గ్లాసులు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. లేకపోతే కనుక క్యాండిల్ హోల్డర్స్ మనకి చిన్న చిన్న కలర్స్లో దొరుకుతాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు. ఇవైతే ఇంట్లో ఉన్నవి కాబట్టి నేను వీటిని తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఇలా టీ లైట్ క్యాండిల్ పెట్టుకున్నాను. ఇలా కాకపోతే దీంట్లో మనం మందార పూలు లేదా ఏదైనా ఫ్లవర్స్ అలాంటివైనా పెట్టుకోవచ్చు. ఎప్పుడు క్యాండిల్సే పెట్టుకోవాలని ఏం లేదు.
మనం ఈ గ్లాసులు కావాల్సినప్పుడు తీసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. జస్ట్ మనం ఆ గాజులోకి గ్లాసుని పెట్టడం, ఇదేం పడిపోదు, చక్కగా గాజులో మంచిగా ఇరుక్కుని ఉంటుంది. ఇలా రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఇట్లా వాల్కి ఇలా వేలాడదీస్తే ఇలా ఉంది లుక్. గుమ్మాలకి అటు ఇటు అయినా మనం వేలాడదీసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా రెండో దానికి ఇలా 3 బ్యాంగిల్స్ తీసుకుని నేను ఒకదాని మీద ఒకటి అంటించుకున్నాను. అలాగే ఒక పెద్ద బ్యాంగిల్ తీసుకుని ఈ 3 బ్యాంగిల్స్ని మధ్యలో అంటించేసుకున్నాను. మనం ఇందాక ప్లాస్టిక్ బాటిల్కి కలర్ కట్ చేసా కదా, దానికి నేను గోల్డ్ కలర్ వేసుకుని ఎక్కువ పైన ఒకటి కింద ఒక ఫ్లవర్ని అలా అంటించుకున్నాను. ఇలా దీని ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది చాలా ఈజీగా అయిపోయింది. నేను ఏ గోల్డ్ కలర్ వేయలేదు బ్యాంగిల్స్కి. ఇట్లా దానికి పైన ఒక క్యాండిల్ కింద ఒక క్యాండిల్ పెట్టుకున్నాను. లేకపోతే ఫ్లవర్స్ అయినా ఏమైనా పెట్టుకోవచ్చు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అలాంటివి. ఇది ఒక షో పీస్ లాగా ఉంది. ఎలా ఉందో చెప్పండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి, ఇలా వేలాడి తీస్తే ఇలా ఉంటుంది లుక్. నైట్ టైం చాలా బాగుంటుంది. ఇవి అద్దాలు అవి మెరుస్తూ ఈ గోల్డ్ కలర్ లేస్ వేసాం కదా, చాలా బాగుంటుంది లుక్. ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు మనం డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. Thanks for watching. Video కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you, bye.